హాయ్ ఫ్రెండ్స్, లలిత సహస్రనామాల్లో 26వ శ్లోకం చెబుతున్నానండి. ఈ శ్లోకం కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. 26వ శ్లోకం. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత. అర్థం: చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత, చక్రరాజము అను పేరు గల రథములో ఉంచబడిన సమస్తమైన ఆయుధములచే అలంకరించబడినది. గేయ చక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత, గేయ చక్రము అని పేరు గల రథమును అధిష్ఠించిన మంత్రిణీచే అన్ని వైపుల నుండి సేవింపబడునది. ఈ మంత్రిని పేరు సంగీతదాయిని శ్యామలాదేవి.